నమస్తే అండి, నేను రజాక్. అసలు Bangladesh లో ఏం జరుగుతుంది, ఏంది కథ? ఒక చిన్న ఉద్యమం చిలికి చిలికి జడివానిగా మారి ఒక దేశ ప్రధాని పీఠాన్ని కూల్చేసిందంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అర్థం చేసుకోండి. ప్రజలతో పెట్టుకుంటే రాజ్యాలే తిరగబడతాయి అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు Bangladesh లో జరుగుతుంది. అయితే నాకు అక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం ఒకటి, కానీ అక్కడ ఉన్నటువంటి హిందూ టెంపుల్స్పై ఎందుకు దాడులు జరుగుతున్నాయో నాకు ఇప్పటికీ తెలియదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హిందూ కుటుంబాలపై దాడులు జరుగుతున్నాయి అన్నట్లుగా ఒక రకమైన వార్తలు అయితే సోషల్ మీడియా వేదికగా వ్యాప్తి చెందుతున్నాయి. మరి ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. అసలు వీళ్ళ ఉద్యమాన్ని ఎందుకు స్టార్ట్ చేసినారు, దానికి కారణం ఏంటి, ఈ రోజున అది ఎటువైపు తీసుకెళ్తున్నారు? ఒక దేశ ప్రధాని పీఠాన్ని దాదాపు పాతిక సంవత్సరాలుగా, గత ఐదు టర్ములుగా ఒక ప్రధానిగా ఉన్నటువంటి ఆమె పీఠాన్ని కూల్చేసే స్టేజ్కి ఒక చిన్న ఉద్యమం పెద్దలా ఎలా ఎలా మారింది? మనందరికీ తెలుసు. బేసిక్గా జవాన్లకు కానివ్వండి, లేదంటే మన దేశం స్వతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ఎవరైనా అమరులైతే కనుక వాళ్ళ కుటుంబాలని ఆదుకుంటామంటే మనందరం కూడా ఆహ్వానిస్తాం. సో సేమ్ అక్కడ కూడా అదే ఉంది. ఏమి ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వీళ్ళకి ముప్పై శాతం వరకు మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇది ఎక్కడ దాకా వెళ్తుంది? ఫ్రీడమ్ ఫైటర్స్కి వాళ్ళ కొడుకులకి కూతుళ్ళకే కాకుండా వాళ్ళ మనవరాళ్ళకి మును మనవరాళ్ళకి కూడా, మనవళ్ళు మనవరాళ్ళకి కూడా ఈ రిజర్వేషన్ అప్లై చేస్తామంటే ప్రజల నుంచి తిరుగుబాటు స్టార్ట్ అయింది. ఒక చిన్న ఉద్యమమే. ఫ్రీడమ్ ఫైటర్స్కి మనం ఇస్తానన్నా, మన గవర్నమెంట్ ఇస్తానన్నా మనం వద్దనం. కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్రీడమ్ ఫైటర్స్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి, అంటే వాళ్ళ కొడుకు కూతుళ్ళకి, వాళ్ళ కొడుకు కూతుళ్ళకి వాళ్ళ ఇలా తీసుకుంటా పోతున్నారు. అది కూడా ముప్పై శాతం రిజర్వేషన్లు. అంటే వంద ఉద్యోగాలు ఉన్నాయనుకుంటే ముప్పై ఉద్యోగాలు వీళ్ళకే పోతాయి అన్నమాట. సో అక్కడ స్టార్ట్ అయిందనమాట నిరసనకారుల యొక్క ప్రతిఘటన అనేది. సో దాంతో ఈ రోజున ఆ దేశ ప్రధాని పీఠాన్ని కూల్చి ఆమె ఆ దేశం నుంచి పారిపోయి భారతదేశంలోకి వచ్చి ఇక్కడ నుంచి మరి యుఎస్ఏనో యూకే అనుకుంటా, యూకే దగ్గర అక్కడ ఉండబోతున్నట్లుగా ఒక వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఈమె స్టోరీ ఏంది, అక్కడ Bangladesh అల్లర్లకి ఇంతలా ఆజ్యం పోసిన కారణాలు ఏంటి, ఇప్పుడు రాబోయేటటువంటి ఒక వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి భారతదేశం అంటే ఎంత పగ. రెండోది మనందరికీ తెలిసిందే, ఇటీవల మనకి మాల్దీవ్స్కి సంబంధించి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. మన ఇండియాలో ఉన్నటువంటి లక్షద్వీప్కి సంబంధించినటువంటి మన టూరిజంని మోడీ గారు కొంచెం పైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్న నేపథ్యంలో మాల్దీవ్స్కి కొంచెం బాగా కంటగింపుగా మారి మన దేశం మీద ఏడవడం మొదలెట్టినారన్నమాట. ఏ స్థాయిలో ఏడ్చినారంటే వాళ్ళు, మొయిజ్జు అనేటటువంటి వాడు ఆ దేశ ప్రధాని, తిప్పి కొడితే ఐదు ఆరు లక్షల మంది జనాభా కూడా ఉండదు ఆ దేశానికి. వాళ్ళు మన దేశం గురించి, మన దేశ ప్రజల గురించి, మన దేశంలో ఉన్నటువంటి ఇళ్లలో ఉన్నటువంటి వాసనల గురించి మాట్లాడే స్టేజ్కి వచ్చినారనమాట. అది కూడా మనం భిక్షగా వాళ్ళకి డబ్బులు వేస్తాం అనమాట ప్రతి సంవత్సరం, ప్రతి ఆర్థిక సంవత్సరం ఇన్ని వందల కోట్లని. బహుశా ప్రతి సంవత్సరం ఏడు వందల కోట్లు ఇచ్చేవాళ్ళు ఉట్టి ఉట్టి పుణ్యానికి వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి, పక్కనున్న దేశం అని చెప్పేసి ఆదుకుంటారనమాట. Bangladesh ని కానివ్వండి, శ్రీలంకను కానివ్వండి, భూటాన్ కానివ్వండి, ఈ పక్కన ఉన్నటువంటి మాల్దీవ్స్ కానివ్వండి, వీటన్నిటికీ భారతదేశం ప్రతి సంవత్సరం దాన్ని సాయం చేస్తుంది. అలా మన దగ్గర నుంచి సాయం పుచ్చుకున్నటువంటి దేశాలు మన మీద ఏడుపులు ఏడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానిగా అవబోతున్నటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భారతదేశానికి ఎగెనిస్ట్ అనమాట. వాళ్ళకి భారతదేశం అంటే ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు అనమాట. సో నాకు అర్థం కాని ఏంటంటే అల్టిమేట్గా వీళ్ళ ఉద్యమం రిజర్వేషన్లకు సంబంధించి అయితే మరి ఈ రోజున హిందూ టెంపుల్స్ పైన, అదేవిధంగా హిందూ కుటుంబాల మీద ఎందుకు దాడులు చేస్తున్నారో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అంటే దీని వెనకాల ఉన్నటువంటి లాజిక్స్ ఏంటి? అసలు Bangladesh అల్లర్లకు సంబంధించి మూర్తి పూర్తిగా చూద్దాం. Bangladesh లో పరిస్థితులు అల్లకల్లోలంగా ప్రస్తుతం అయితే మారినాయి. దేశవ్యాప్తంగా జనం ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళనలు ఇప్పటివరకు నాలుగు వందల నలభై మంది పైగా చనిపోయినారు. ఈ ఒక్కరోజే ఇరవై నాలుగు మంది ఒక హోటల్లో సజీవ దహనం అయినారట. మరి ఎందుకో తెలియదు. ఆ దేశ ప్రధాని పారిపోయి పక్క దేశాలకు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇంకా సజీవ దహనాలు ఎందుకు అవుతున్నారో అర్థం కావట్లేదు. సో అయితే మొదట శాంతియుతంగా ప్రారంభమైనటువంటి ఈ నిరసనలు నిరసనలు ఆ తర్వాత మరింత ఉధృతమై చివరికి హింసాత్మకంగా మారడంతో ఏకంగా ప్రధాని పీఠమే వదిలిపోయింది. ప్రధాని రాజీనామా చేయాలన్న డిమాండ్ రోజు రోజుకి పెరిగింది. ఏకంగా ప్రధాని నివాసాన్ని ఆందోళనకారులు చుట్టుముట్టారు. చుట్టుముట్టిన తర్వాత ఆమె రాజీనామా చేసి ఆ దేశాన్ని విడిపోయి పారిపోయినటువంటి పరిస్థితి. అయితే అసలు ఈ ఉద్యమం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఎక్కడైనా సరే ఉద్యమాలు అనేది స్టూడెంట్స్ దగ్గర స్టార్ట్ అవుతాయి అనమాట. స్టూడెంట్స్ ఎప్పుడు కూడా కొంచెం ఎనర్జెటిక్గా ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి దూరదృష్టి ఆలోచన ఉండదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి వాళ్ళని కొంచెం రెచ్చగొడితే చాలు ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అగ్నివీర్కి సంబంధించి మనం మన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కేవలం వీళ్ళ టర్మ్ ఐదు సంవత్సరాలు మాత్రమే, ఐదు సంవత్సరాలు మాత్రమే ఆర్మీలో పనిచేస్తారు, మిలిటరీలో పనిచేస్తారు. ఆ తర్వాత వీళ్ళు వేరే ఉద్యోగాలు చేసుకోవాల్సి ఉంటుంది అన్న టైంలో కూడా ఒక్కసారిగా ఇన్స్టిట్యూట్లు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఒక ఉధృతిని అయితే స్టార్ట్ చేసినారు. ఆ టైంలో కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గా ట్యాకిల్ చేసింది కాబట్టి విధ్వంసం సృష్టి కాలేదు. లేకపోతే కనుక ఇలాంటివి అవుతాయి, అయ్యే అవకాశం ఉండేది. రెండోది ఏంటంటే మత విద్వేషాలు. మన భారతదేశానికి ఈ రోజు ఉన్నటువంటి పెను ప్రమాదం అదే అనమాట. హిందూ ముస్లిం. సో భారతదేశంలో ఎంత కాదనుకున్నా ఒక పాతిక కోట్ల మంది ముస్లిం కమ్యూనిటీ ఉంది, దాదాపు వంద కోట్ల పైగా హిందూ కమ్యూనిటీ ఉంది, వంద కోట్ల వరకు హిందూ కమ్యూనిటీ ఉంది. మిగిలిన కమ్యూనిటీలో ఒక పదిహేను కోట్ల వరకు ఉండొచ్చు అనుకుంటా. సో ఈజీగా చిచ్చులు పెట్టుకోవడం చాలా సులభం. మత ఘర్షణలు స్టార్ట్ అయినాయి అంటే కనుక ఈ రోజున ప్రధాన పీటలు ఎలా కూల్చినాయో అలా కూలడానికి అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అందుకే ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంలో బేసిక్గా బీజేపీ మత రాజకీయాలు చేసినప్పటికి కూడా మీరు చూడండి, ఎక్కడ దాకా చేయాలో ఆడదాకే చేస్తారు, ప్రతిదాన్ని తీగ తీగ దాకా లాక్కోరు. ఎలక్షన్స్ టైంలోనే ఇలాంటి చిల్లర పంచాయతీలు ఉంటాయి తప్ప మిగిలిన టైంలో మ్యాక్సిమం అవాయిడ్ చేసుకుంటూ పోతారు. అది పరిస్థితి. సో ఇక Bangladesh లో అసలు ఈ ఈ సిచ్యువేషన్కి వెళ్తే కనుక Bangladesh లో విద్యార్థులు చేపట్టినటువంటి శాంతియుత నిరసనలో హింసాత్మకంగా మారాయి. సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో లాస్ట్ మంత్ ఇది మొదలైంది. చివరకు ఈ నిరసనలు ప్రభుత్వ వ్యతిరేకంగా మారినాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో Bangladesh కి అయితే స్వాతంత్రం వచ్చింది. ఈ క్రమంలో ఉద్యమంలో పోరాటాలు చేసినటువంటి స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకి ప్రభుత్వ ఉద్యోగాలు ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి ప్రధాని బంగ్లా జాతిపిత ఈ ఇప్పుడున్నటువంటి ప్రధానిగా రిజైన్ చేసినటువంటి దేశం నుంచి పారిపోయినటువంటి హసీనా గారు ఎవరైతే ఉన్నారో ఆయన తండ్రి గారే అనమాట ఈ రిజర్వేషన్ తెచ్చింది. తండ్రి తెచ్చిన రిజర్వేషన్ కూతురికి సంకటంగా మారిందని చెప్పడానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. ఆయన ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డెబ్బై రెండులో ఆయన నిరస ఒకటి తీసుకొచ్చాడు, ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఈ చట్టాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఈ చట్టానికి సంబంధించి మీరు మార్చాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తం అవడం జరిగింది. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి షేక్ హసీనా రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో షేక్ హసీనా తీసుకున్నటువంటి ఆ రద్దు నిర్ణయాన్ని హైకోర్టు కూడా కొట్టేసింది అనమాట. చూడండి, ఇది పరిస్థితి. కేంద్ర వాళ్ళ ప్రభుత్వం రద్దు చేసింది, వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చినటువంటి ఏదైతే అది ఉందో చట్టం ఏదైతే ఉందో ముప్పై శాతం రిజర్వేషన్లు ఈమె రద్దు చేసింది. ఈమె రెండు వేల పద్దెనిమిదిలో రద్దు చేస్తే మళ్ళీ హైకోర్టు ఏం చేసింది, కొట్టేసింది. హైకోర్టు మరి సుప్రీంకోర్టు, సో ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఉంటుందో అది కొట్టేసింది, ఇవ్వాల్సిందే అన్నట్టుగా. సో దీంతో మరోసారి Bangladesh వాస్తులో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అయితే హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినా యువతలో ఆగ్రహం అయితే చల్లారలేదు. అది పరిస్థితి. సో రిజర్వేషన్లు రద్దు చేస్తూ షేక్ హసీనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మృతి చెందినటువంటి స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలు హైకోర్టుకి ఎక్కాయి. ఆ పిటిషన్లు పరిగణలో తీసుకున్నటువంటి హైకోర్టు జూన్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కొట్టిపారేస్తూ సంచలన తీర్పు తీసుకుంది. దీంతో ఆ రిజర్వేషన్ల కోటా వ్యవస్థ మళ్లీ అమల్లోకి వచ్చింది. కోర్టు కొత్త ఆదేశాలతో ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై ఆరు యాభై ఆరు శాతం కోటా ప్రత్యేక గ్రూపులకు రిజర్వ్ చేశారు. యాభై ఆరు శాతం ప్రత్యేక గ్రూపుల కంట. ఈ గ్రూపులు ఎవరో చెప్తా చూడండి, ఫ్రీడమ్ ఫైటర్ల యొక్క మనవళ్ళు, మనవరాళ్ళు, అదేవిధంగా మహిళలకు రిజర్వేషన్లు పెంచడం జరిగింది. దీంతో Bangladesh లో నిరుద్యోగ యువత ఆందోళనకు దిగింది. అంటే ఫ్రీడమ్ ఫైటర్లకు ఇచ్చారంటే ఓకే, రెండు ఫ్రీడమ్ ఫైటర్లు పిల్లలకి ఇచ్చినారంటే కూడా ఓకే. ఎందుకు? ఫ్రీడమ్ ఫైటర్గా అతను ఏమైనా చనిపోయినాడో లేకపోతే అవయవాలు ఏమైనా కోల్పోయి వికలాంగుడిగా మారితే వాళ్ళ కుటుంబాలకు ఒక అండాదండ. వాళ్ళ మనవరాళ్ళకి వాళ్ళ ముని మనవరాళ్ళకి కూడా ఇంకా ఫ్రీడమ్, వాళ్ళు ఫైటర్లు కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఇలా సాగ తీసుకుంటా పోతే, ఒక ఉదాహరణకు వంద జాబులు అనుకుంటే ముప్పై జాబులు యాభై ఆరు శాతం రిజర్వేషన్ కోటా అంట. అంటే వంద జాబులు అనుకుంటే యాభై ఆరు శాతం వీళ్ళకి ఇస్తారా? ఇదేం లెక్క? ఆ తర్వాత వీళ్ళు ఇలా ఇవ్వడంతో రోడ్లు ఎక్కారనమాట ఈ ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారో వీళ్ళంతా కూడా. సో అదేవిధంగా మెరిట్, వాళ్ళు చెప్పేది ఏంటంటే మెరిట్ ఆధారంగా మీరు భర్తీ చేయండి, అంతే తప్ప ఒక రిజర్వేషన్ ప్రకారం మీరు తీసుకోవద్దని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆ విధంగా భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన వెల్లువెత్తడంతో Bangladesh సుప్రీంకోర్టు వివాదాస్పద కోటా వ్యవస్థను రద్దు చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో తొంభై మూడు శాతం మెరిట్ ఆధారంగా నియమించాలని, మిగిలిన ఏడు శాతం మాత్రమే స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. సో నిరసనలు చేపడుతున్న విద్యార్థి నేతలు దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి పన్నులు కట్టబోమని, బిల్లులు చెల్లించబోమని తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా బయటకు వచ్చి తొంభై మూడు శాతం వరకు ఇంకా సామాన్యులు అందరికీ కూడా మేము ఇస్తామన్న తర్వాత కూడా వీళ్ళు ఇంకా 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 ది ఉద్యమాన్ని పెంచి పోషించారంటే దీని అనుకున్నటువంటి అంతరార్థం ఏంటి? సో మొత్తానికైతే హసీనా ప్రాతినిధ్యం వస్తున్నటువంటి అవామీ లీగ్ పార్టీతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ రిజర్వేషన్లో ప్రయోజనం పొందుతున్నారని ఇంకో కొత్త గళాన్ని వినిపించడం స్టార్ట్ చేసినారనమాట. ఈ క్రమంలో షేక్ హసీనా ప్రభుత్వంపై ఆందోళనకారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ రోడ్లు ఎక్కారు. మరోవైపు రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నిరసనకారులు సంతృప్తి చెందలేదు. స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకి ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు. Bangladesh మాజీ ఆర్మీ చీఫ్ ఇక్బాల్ కరీం కూడా ఆందోళనకారులపై షేక్ హసీనా ప్రభుత్వం తీసుకున్న చర్యలపై తీవ్రంగా మండిపడ్డారు. సో మరోవైపు ప్రస్తుతం Bangladesh army chief Waker uz Zaman ఆందోళన చేస్తున్న వారికి మద్దతు ఇవ్వడంతో దేశంలో అల్లర్లు మరింత పెరిగాయి. ఇదండి పరిస్థితి. ఆ దేశం మిలిటరీ ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళు, దేశ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రెండు కూడా సమన్వయం చేసుకుని ముందుకు పోకపోతే దేశంలో ఇలాంటి గొడవలే జరుగుతాయి అన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన దేశంలో రెండు ఉద్యమాలు ఇప్పుడు దాకా జరిగినట్టు ఉన్నాయి. ఒకటి వాటిలో మొదటిది వచ్చేసి రైతులకి సంబంధించినటువంటి కిసాన్ ఉద్యమం ఏదైతే ఉందో, అంటే ఏదో ఒక కొత్త బిల్లులు కొత్త చట్టాలు తీసుకొచ్చేసి ప్రైవేట్ వ్యక్తుల్ని ఎవరిని ఇంక్లూడ్ చేసినట్టున్నారు ఈ చట్టాల్లో. సో దాంతో రైతులు దానికి వ్యతిరేకంగా భారీ స్థాయిలో ఉధృతిగా చేసినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఎంత ఎంత తగ్గించాలో అంతవరకు తగ్గించుకుంది తప్ప, అంటే వాళ్ళు ఉక్కు పాదంతో నలిపేద్దాం చింపేద్దాం అని చెప్పేసి చేయలేదు. అంటే వాళ్ళు రోడ్డు మీదకి వస్తే కాల్చి చంపుదాం అనే స్టేజ్లో చేయలేదు. మీరు చేస్తూ ఉండండి మేము చూస్తూ ఉంటాం అన్నట్లు చేశారనమాట. బట్ ఏంటంటే అల్టిమేట్గా గవర్నమెంట్ వెనక్కి తగ్గింది ఈ విషయంలో. సో వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయినారు. అదేవిధంగా ఇంతకు ముందు చెప్పినా కదా అగ్నివీర్, సో దాని విషయంలో కూడా జరిగింది. ప్రభుత్వం ముందుకు వచ్చింది, తన వాళ్ళకేదో చెప్పింది, అడ్జస్ట్ అయిపోయింది. సో మన దేశానికి ఇప్పుడు ఉన్నటువంటి తలపోటు ఏంటంటే మతాల ఘర్షణలు ఒక్కటే అనమాట. అధికారం కోసం ఎంపర్లాడే పార్టీలుగా ఉన్నటువంటి ఆయుధం భారతదేశంలో వచ్చేసి మత ఘర్షణలు అనమాట. ఈ మత ఘర్షణలు కనుక ఒక్కసారి అగ్గి రాజేసుకుందంటే కనుక దేశం అతలాకుతలం అవడం ఈరోజు ప్రస్తుతం పక్కాగా చూస్తున్నాం పక్కన ఉన్నటువంటి Bangladesh లో. ఒకటైతే చెప్తానండి, వాళ్ళు దేనికోసం పోరాటాలు చేస్తున్నారు? ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వాళ్ళకి ఉన్నటువంటి రిజర్వేషన్ మొత్తం రద్దు చేయాలని. కానీ ఈ రోజున అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ మీద, అక్కడ ఉన్నటువంటి హిందూ కమ్యూనిటీ మీద దాడులు జరుగుతున్నాయి అంటే దీని వెనకాల ఉండేటటువంటిది పొలిటికల్ ఎజెండాసే.
పొలిటికల్ అజెండాసే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ పొలిటికల్ అజెండాస్ కారణంగా అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ వాళ్ళు యూజ్ చేసుకొని పెద్ద వ్యూహం రచించి, ఎందుకు పాతిక సంవత్సరం దాదాపు ఈ వీడియో చేసుకుంటా పోతే ఒక ఇరవై ముప్పై నిమిషాలైనా చేయొచ్చు అనమాట. ఎందుకంటే అసలు ఈమె ఐదు సార్లుగా ప్రధాని అయింది. ఐదు సార్లు ఐదు సార్లు ప్రధాని అంటే మామూలు విషయం కాదు కదా. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆమె ప్రధానిగా ఉంది ఆ దేశంలో. అంటే దాదాపు అన్ని సంవత్సరాలు ఆమె ప్రధానిగా ఉండి కూడా ఈరోజు సిచ్యువేషన్లో వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఏం లేదు, ప్రజల ఎమోషన్స్తో ఒక గేమ్ స్టార్ట్ చేస్తే కనుక ఇలాగే ఉంటుంది. అయితే ఇప్పుడు ఖలీదా జియా అని చెప్పేసి ఒక మహిళ రేపొద్దున ప్రవా ప్రధాని కావచ్చు అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి అనమాట. ఏ మహా డేంజరస్, ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యమం వెనక ఏమేమన్నట్టు రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. సో దానికి సంబంధించి మనం చూసుకుంటే కనుక Bangladesh national party chief Zia విడుదలకు Bangladesh అధ్యక్షుడు మొహమ్మద్ షహాబుద్దీన్ ఆదేశాలు ఇచ్చిన గంటల వ్యవధిలోనే ఆమె విడుదల కావడం గమనార్హం. అంటే ఈమెని జైల్లో పెట్టారన్నమాట ఇంతకుముందు. అయితే కొన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్న మాజీ ప్రధాని ఖలీదా జియా ప్రస్తుతం మరోసారి యాక్టివేట్ కాబోతుందట. సో ఈమె గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఈమె నలభై పంతొమ్మిది వందల నలభై ఐదులో జన్మించింది. Bangladesh మొదటి ప్ర మహిళా ప్రధానిగా ఖలీదా జియా ఫస్ట్ ఈమె పనిచేశారన్నమాట. ఆమె భర్త ఒక ఆర్మీ అధికారి. అయితే ఈమె గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈమెకు భారత్ అంటే ఏమాత్రం కూడా ఇష్టం ఉండదన్నమాట. ఈమె చైనాతో చేతులు కలిపి ఆ చట్టపట్టాలు వేసుకుని తిరిగే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉంటాయి అన్నమాట. ఇది మనకు వచ్చేటటువంటి నెగిటివ్. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి షేక్ హసీనా గారు ఎవరైతే ఉన్నారో సో ఆమెకు వచ్చేసి భారత్తో ఉన్నటువంటి సత్సంబంధాలు బాగా బిల్డ్ చేసినారనమాట. బట్ ఇప్పటి నుంచి ఏంటంటే మనం చూసినాం కదా మొహమ్మద్ ఆడు మోయజ్జో అని చెప్పేసి మాల్దీవ్స్కి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఏ విధంగా అయితే చైనాతో చట్టపట్టాలు వేసుకొని తిరుగుతున్నాడో అదేవిధంగా ఇప్పుడు ఈమె కనుక ప్రధాని అయితే రేపటి రోజున అదే విధంగా పాకిస్తాన్తో అదేవిధంగా చైనాతో చట్టాపట్టాలు వేసుకుని తిరగడం పక్కా అనమాట. భారత్కి కొంచెం తలపోటు అనమాట. సరే, ఏదేమైనప్పటికీ కూడా Bangladesh లో అయితే స్టూడెంట్స్ గొడవలు అని చెప్పేసి స్టార్ట్ చేసుకుని ఈ రోజున మతాల వరకు వెళ్ళినటువంటి పరిస్థితి. రెండోది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు Bangladesh లో ఇంటర్నెట్ను వాటన్నిటిని కూడా ఆపేసినారు. మరి ఆ వార్తలు ఎలా సర్క్యులేట్ అవుతున్నాయో అర్థం కావట్లేదు. రెండు. మూడోది ఏంటంటే సోషల్ మీడియాలో రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు స్పష్టంగా అయితే జరుగుతున్నాయి. మళ్ళీ చెప్తున్నా, పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు గొడవ చేస్తే ఇండియాలో ఉన్నటువంటి ముస్లింకి ఏదో సంబంధం ఉన్నట్టు, లేదా Bangladesh లో ఉన్నటువంటి ముస్లింలు ఏదో గొడవ చేస్తే ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలు ఏదో గొడవ చేస్తున్నట్టు ఈ రెచ్చగొట్టేటటువంటి ధోరణులు ట్విట్టర్ వేదికగా భయంకరంగా జరుగుతున్నాయి. ఇవి ఏమాత్రం కూడా మంచిది కాదు. మన దేశంలో ఎవడేదైనా చేస్తే దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇచ్చారంటే తప్పులేదు. పక్క దేశాలకు కూడా సంబంధించి ఒక మతానికి అంటగట్టడం, మతానికి అంటగట్టి అందరినీ ఏదో వీళ్ళందరూ ఇదే అన్నట్టుగా మాట్లాడడం ఏదైతుందో అది కరెక్ట్ కాదనేది నేను చెప్పేటటువంటి మాట. ఒకటైతే చెప్తానండి, ఎక్స్ట్రీమిస్టులు ప్రతి మతంలో అయితే ఉంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఫ్రీ పవర్స్ ఉంటే మాత్రం ఇది ఈ విధంగానే తయారవుతాయి అన్నమాట. సో అదైతే వాస్తవం. చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే, మత విద్వేషాలు భారతదేశంలో రెచ్చగొడితే మాత్రం ఇలాంటి పరిస్థితులే దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఈ దేశం నుంచి ముస్లింలని దూరం చేయలేరు, అదేవిధంగా క్రిస్టియన్లని దూరం చేయలేరు, తర్వాత సిక్కుల్ని దూరం చేయలేరు. ఎందుకంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చచ్చిపోతాం. సో ఇక్కడ ఉన్నటువంటి మనుషులంతా కాదు, అక్కడ ఎవడో ఏదో చేసుకుంటే దాన్ని ఇక్కడ ఆపాదించుకోవడం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లిం హిందూస్ని ఏదో అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎక్స్ట్రీమిస్టులు, దానికి ఇండియాలో ఉన్నటువంటి ముస్లింకి ఏం సంబంధం? సో ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటే మంచిది. సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో మతాలకి సంబంధించి భయంకరంగా ఒక రకమైన ట్రోల్స్ జరుగుతున్నాయి. అది మాత్రం కూడా మంచిది కాదు.